హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్స్ మీకు అందరికీ ఇప్పటికే మనం ఎక్కడున్నామో అర్థమైపోయి ఉంటుంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ మనకి వచ్చేసరికి ఏ బ్లాక్లో ఉంటుంది. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ అడ్రస్ వచ్చేసరికి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో ఉంటుంది. అలానే మనకి ఎదురుగా బెస్ట్ ప్రైస్ ఉంటుంది. అలానే మనకి పక్కన వచ్చేసరికి సిమ్స్ కాలేజ్ అయితే ఉంటుందండి. ఏ అండ్ బి అని రెండు రూట్స్ ఉంటాయి మీరు లోపలికి రావడానికి. ఏలో నుంచి మీరు లోపలికి వస్తే జస్ట్ మీకు స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. ఒక నా ఒక ఎనిమిది షాపులు అయితే దాటాలన్నమాట. తొమ్మిది ఏ అభయ ఆంజనేయ కట్ పీసెస్. అండ్ మనము పెట్టిన వీడియోస్ అండ్ వీరి జర్నీ మనతో అయితే చాలా తక్కువ, కొన్ని మంత్స్ మాత్రమే. కానీ వచ్చిన రెస్పాన్స్ మాత్రం హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. చాలా మంది చాలా మంది కస్టమర్స్కి అయితే వీరి collection first of all reach అయ్యిందండి. అండ్ రిపీటెడ్గా రిపీటెడ్గా వచ్చే వాళ్ళైతే ఈ స్మాల్ గ్యాప్లో చాలా మంది అయితే ఉన్నారు. అండ్ మొన్న జ- పెట్టినటువంటి ఫెస్టివల్ టైమింగ్స్లో టూ డేస్ ఆఫర్ పెట్టాము. అండ్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ అంత పెద్ద ఫెస్టివల్లో అసలు వస్తారా, వీడియో ఎంతవరకు వెళ్తుంది, కనెక్ట్ అవుతుందా లేదా చాలా అనుకున్నాము. కానీ అయితే కలెక్షన్లో ఉన్నటువంటి దమ్ము వల్ల చాలా మందికి కనెక్ట్ అయ్యింది. అండ్ వీడియో కూడా మంచి సక్సెస్ అయితే వచ్చిందండి. అదే ఊపుతో అదే హుషారుతో మళ్ళీ ఇంకొక కొత్త వీడియో మీకు అందించడానికి మీ ముందుకైతే వచ్చేసాము. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోతాం. యాజ్ యూజువల్గా మనకి వచ్చేసరికి ఎవరైతే టెన్ థౌసండ్ బై చేస్తారో వారికి వచ్చేసరికి బిల్లులో ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది లెస్ అవుతుంది. అలానే సింగిల్ శారీ నుంచి బల్క్గా మీరు ఎవరు ఎన్ని తీసుకున్నా కూడా మీకు కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. కొరియర్ చార్జెస్ సపరేట్గా ఉంటాయి. అండ్ మీకు ప్రైస్ మాత్రం హోల్సేల్ ప్రైస్కి సింగిల్ నుంచి తీసుకోగల తీసుకోవచ్చు అనమాట. వీడియో చాలా వివరంగా ఉంటుంది. కలెక్షన్ నేమ్ ఏంటి అండ్ మీకు మిస్ప్రింట్సా, ఎంత పడుతుంది, ఎలా ఏంటి, ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా, అండ్ మీకు బోర్డర్స్ ఏంటి. అలానే మీకు ఇంకొకటి కూడా చెప్పాలండి అభయ ఆంజనేయ నుంచి. అండ్ వీరి దగ్గర మనము ఏ కలెక్షన్ షేర్ చేసినా ఎవ్రీ డిజైన్, బోర్డర్, పళ్ళు, బ్లౌజ్ అన్ని కలర్ చార్ట్తో సహా ఓపెన్ పిక్స్ అయితే ఉంటాయండి. ఇదైతే గమనించండి. సో లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ వాచ్ చేసేద్దాము.
ఇంకొక నిమిషం మేడం. అలానే కొరియర్స్ మేడం, చాలామంది కొరియర్స్లో అడ్రస్ పెడతారు, నేమ్ పెట్టరు. మళ్ళీ మేము నేమ్ కాల్ చేస్తే మేము ఆ పేరు చెప్పాల్సిందేనా, పేరు చెప్పకపోతే కొరియర్స్ ఎలా వస్తాయండి? ఇంకోటి ఏంటంటే కొంతమందికి వాట్సాప్ నెంబర్ ఒకటే ఇస్తారు, వాళ్ళు మొబైల్ నెంబర్ ఎవరు అడ్రస్లో కొరియర్ ఏ కొరియర్కి వెయ్యాలో పెట్టరు. అవి ఏమీ పెట్టకుండా కొరియర్ డిస్పాచ్ చేస్తారంటారు. మేము దేనికి ఎక్కడ ఫెసిలిటీ ఏది ఉంటుందో ఒక్కొక్కసారి డిటీడీసీకి వెళ్ళొచ్చు, ఒక్కొక్కసారి ప్రొఫెషనల్కి వెళ్ళొచ్చు, ఒక్కొక్కసారి పోస్ట్ ఆఫీస్కి వేయచ్చు.
అవునవును, అంటే మీకు ఇంటి దగ్గర ప్రొఫెషనల్ ఉంటుందా? ఉమ్. అవునవునవును.
కొంతమంది ఏం చేస్తారంటే ఏమండి కొరియర్కి వేసేయండి, మేము దగ్గరే కాబట్టి మేము వెళ్ళి తెచ్చుకుంటాంలే అంటారు.
ఉమ్.
ఇట్లా రకరకాలుగా ఉంటాయి. కాబట్టి మీరు ఏదైనా సరే మీ కాంటాక్ట్ నెంబర్తో లేదా మీ కొరియరు డీటెయిల్స్ మొత్తము కూడాను నాకు ఆ పాయింట్ కూడా అడ్రస్తో పాటు డిస్పాచ్ చేస్తేనే నేను మీకు అందించగలను. అది గమనించండి.
మీ నేము, అలానే phone number and pin code and me address and వాటితో పాటు మీకు ప్రొఫెషనల్, డిటీడీసా, పోస్ట్ ఆఫీసా, బస్ స్టాండ్ అంటే ఆర్టీసీకి వెయ్యాలా, జస్ట్ అన్నీ కూడా ఒక వాయిస్ మెసేజ్ అండ్ అడ్రస్ ఒకటి మీరు టెక్స్ట్ చేసేసారంటే చాలా బాగుంటుంది అనమాట.
మీ name వాయ్ మొత్తం
ఎందుకంటే క్లారిటీ ఉంటుంది. అలానే అమౌంట్ వేసినట్టు స్క్రీన్ షాట్. మళ్ళీ అంటే అగైన్ అగైన్ రిపీటెడ్గా కాల్స్ చేయకుండా ఒక ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్ కట్గా ఉంటే మేము ఆ టెక్స్ట్ ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే మీరు ఇచ్చిన address, phone number, pin code, మీ పేరు అన్నీ అలానే ఉంటాయి. అలానే మీరు దేనికి వేయమన్నారు, ప్రొఫెషనల్కా, డిటీడీసీకా, కార్గోకా, ఆర్టీసీకా, అలానే పోస్టల్కా, ఈ డీటెయిల్ ఉంటుంది కాబట్టి ఓకే రైట్ అని చెప్పేసి మేము టకటక పని అనేది జరిగిపోతుంది అనమాట. సో గమనించండి చిన్న చిన్న టిప్స్.
చాలామంది ఏం చేస్తారంటే మొబైల్ నెంబర్స్ ఇవ్వకుండా వాట్సాప్ నెంబర్ ఇచ్చేస్తాము, దాంట్లో మీరు నెంబర్ ఏమి ఇవ్వలేదు అంటే మీ వాట్సాప్ నెంబరే మేము ఇచ్చేస్తాం అదే నెంబర్ అనేసి. మేము అది రాసి పంపిస్తే మీ కాల్స్ ఏమో వాళ్ళకి కలవు, ఆ కొరియర్ అక్కడ డ్రాప్ అయిపోతుంది, మీ కొరియర్ రీచ్ అవ్వదు, మీరు ఫోన్ చేసి మీ ఆస్తులు ఏదో నేను కాల్ చేశానని ఫీల్ అయిపోయి మాట్లాడుతున్నారు ఒక్కొక్కళ్ళు.
ఓకే,
ఏమండి, ప్రతి ఒక్క కస్టమర్కి రెస్పాండ్ అవుతాను, ప్రతి ఒక్క కొరియర్ని డిస్పాచ్ చేస్తాము. డిస్పాచ్ చేసేటప్పుడు డిస్పాచ్ మెసేజ్ పెట్టామా లేదని కూడా చెక్ చేసుకోండి. డిస్పాచ్ మెసేజ్ కనుక పెట్టకపోతే అడగండి, ఏమండి మేము పెట్టామండి మీకు ఓకే అన్నారు. ఓకే అని అన్నిసార్లు నేనే చెప్పనండి, ఎందుకంటే ఓసారి స్టాఫ్ ఆన్లైన్లో ప్యాకింగ్ చేస్తూ ఉంటారు. ప్యాకింగ్ టైంలో కనుక మీరు ఏదైనా పెట్టారనుకోండి, మీకు ఏదైనా డౌట్స్ పెడితే వాళ్ళు ఓకే అని పెట్టి వదిలేస్తారు. వాళ్ళు నాకు చెప్పొచ్చు, ఒక్కోసారి వాళ్ళు మర్చిపోయి ఉండవచ్చు మేబీ.
ఇది మేబీ.
అలాంటప్పుడు ఏంటంటే ప్రాబ్లమ్స్ అవుతాయండి. దానికోసం ఏంటంటే మీరు ఏదైనా డౌట్ ఉంది, డౌట్ కాలే చేయండి, నేను రెస్పాండ్ అవుతాను. నేను మాట్లాడిన తర్వాత మీరు ఓకే చేసుకోండి.
ఓకే,
మీరు కొంచెం గమనించండి, ఎందుకంటే తర్వాత మీకు అయినా ప్రాబ్లమే, నాకైనా ప్రాబ్లమే.
రియల్లీ. So collection first అండి
ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదామండి. ఇవన్నీ కూడా అండి ఫ్యాన్సీ బెనారసీ ఐటమ్ అండి.
ఫ్యాన్సీ బెనారసీ కలెక్షన్ విత్ మనకి పళ్ళునా బ్లౌజ్ ఎలా వచ్చింది ఒకసారి చూపిద్దాము.
పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్,
ఆహా, హ్యాండ్స్ డిజైన్ వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్ డిజైన్ వస్తుంది.
ఓకే, సారీ మొత్తం ఇంక ఇలా వస్తుంది. కింద బార్డర్ మీద మనకి మ్యాంగో బుటానే పెద్దది వచ్చేసి పైనంతా కూడా మనకి ఇలా ఆకు డిజైన్ అయితే వస్తుంది అనమాట. మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషను.
ఇది ఫ్యాన్సీ బెనారస్లో సాఫ్టీ సిల్క్ అంటారండి.
ఆహా, ఫ్యాన్సీ బెనారసీ విత్ మనకి సాఫ్ట్ సిల్క్ అండి. అండ్ ఇప్పుడు వీటిలో కలర్స్ చూద్దాము. అండ్ ఇప్పుడు ఇక్కడ ఓపెన్ చేసిన కలర్ వచ్చేసరికి మనకి యాష్ అండి. ఓకే, రెడ్ కలరు అండ్ మనకి వచ్చేసరికి black colour, really nice.
బ్లాక్
Same design అండి,
ఒకటే డిజైన్లో ఎయిట్ కలర్స్ నైన్ కలర్స్ అలా వస్తాయండి.
ఎయిట్ కలర్ చార్ట్ ఉందా? బా పర్పుల్.
పర్పుల్ కలర్,
అండ్ నా చేతిలో ఉంది వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి.
గ్రీన్,
అండ్ డార్క్ మనకి వచ్చేసరికి లీఫీ గ్రీను, మెరూన్ రెడ్, అలానే బ్లాక్ కలరు, అలానే రెడ్ కలరు, పర్పుల్ అండ్ మనకి గ్రే కలర్ అనమాట. ఇదంతా కూడా ఒక డిజైన్లో ఎయిట్ కలర్ చార్టు.
ఇది ఒక డిజైన్లో ఎయిట్ కలర్ చార్ట్.
Okay అండి.
ఇలా సెట్ వైజ్ కావాలన్నా సెట్ వైజ్ కూడా పంపిస్తాను అండి. దీనికి కవరు బాక్సు రాదండి.
ఓకే
ఇవన్నీ కూడా ఏంటంటే వెరీ నార్మల్గా వీవింగ్ డిఫెక్ట్స్ అనేవి వస్తే రావచ్చు, లేకపోతే లేదు.
ఓకే,
ప్రైస్ వచ్చేసి only three double nine. ఇది మామూలుగా four double nine పెట్టాల్సిన ఐటము, కానీ మనం డిస్కౌంట్లో ఇస్తా అని చెప్పాం కాబట్టి ప్రెసెంట్ ఆ డిస్కౌంట్లోనే ఇస్తాను, only three double nine.
three double nine only. Okay అండి.
దీంట్లో మరొక డిజైన్, దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఆహా, వీటిలో మనకి డిజైన్స్ ఉన్నాయా?
అన్ని డిజైన్స్ చూపిస్తాను. కొన్ని డిజైన్స్లో ఓన్లీ సింగిల్ కలర్స్ ఉన్నాయి, కొన్ని డిజైన్స్లో కలర్స్ ఉన్నాయి.
Okay okay okay.
ఈ డిజైన్లో only single colour,
Navy blue and చిన్న చిన్న మనకి ఫ్లవరు, కింద అంటే బార్డర్ ఇందాక మనం మ్యాంగో బుట్ట ఎలా చూసామో ఇది వచ్చరికి మనకి డిఫరెంట్ బార్డర్ బుట్ట వచ్చిందనమాట. చాలా బాగుంది. అండ్ ఎమరాళ్ళ పచ్చ. ఓకే, ఇది కూడా single design అండి.
single design, single colour.
okay,
Next design pink, దీంట్లో టూ కలర్ మ్యాచింగ్ అండి.
రాణి పింకు, టూ కలర్ చార్ట్ వచ్చిందా?
వెరీ డార్క్ పర్పుల్ అండి, రాణి pink and purple same design two colour chart.
ఇది మరొక design,
Tomato red and design చూడండి, కొంచెం బార్డర్ సైజ్ అనేది మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే ఓ సారీ అండి, శారీ టర్న్ అవుట్ అయింది. ఇదిగోండి, ఇట్లా అయితే మీకు అర్థమవుతుంది బార్డర్ ఏంటనేది. రాణి పింక్ బిగ్ బార్డరు, సేమ్లో మనకి వచ్చేసరికి మంచి royal blue colour, four colour chart, maroon royal blue, అలానే మనకి వచ్చేసరికి రెడ్ కలరు అండ్ మనకి వచ్చేసరికి పర్పు డార్క్ రాయల్ బ్లూ అనమాట.
four colours. ఇది కూడా ఇంకొక design open చేసి చూపిస్తున్నాను.
డిజైన్ చాలా బాగుంది.
పళ్ళు కూడా చాలా హెవీగా ఉందండి. ఇదంతా కూడా ప్రింట్ కాదండి, ఇదంతా కూడా నేతే.
ఓకే ఓకే లైట్ వెయిట్ మనకి బెనారసీలో కంప్లీట్ సాఫ్ట్ సిల్క్లో మనకి హెవీ బుటా డిజైన్స్ అనమాట.
ఇదిగోండి, టర్న్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి.
ఆల్మోస్ట్ ఒక ఫోర్ డిజైన్స్ షేర్ చేసాం. కొన్ని డిజైన్లో ఫోర్ కలర్స్, కొన్ని డిజైన్లో ఎయిట్ కలర్స్, కొన్ని డిజైన్లో టూ కలర్స్ అండ్ సింగిల్ సింగిల్స్ వచ్చేసరికి ఒక టూ డిజైన్స్ షేర్ చేసాం అనమాట.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి మేడం, అవి కూడా చూద్దాము.
ఇంకా కలెక్షన్ అయితే వెయిటింగ్లో ఉంది అండ్ ఆ కలెక్షన్ కూడా ఒక్కసారి అయితే చూద్దాము.
దీంట్లో బిగ్ బోర్డర్,
ఓకే, మనకి ఇది కూడా బిగ్ బార్డర్ వచ్చిందండి. అండ్ మనకి వచ్చేసరికి బ్లూ సేమ్ డిజైన్ అండి. ఈ డిజైన్ మనకి వేరు బ్లాక్, ఈ టూ డిజైన్స్ మనకి సేమ్ అనమాట. కింద లైన్ కూడా గమనించండి
ఈ త్రీ కలర్స్ మేడం ఈ డిజైన్లో.
ఈ డిజైన్లోన.
నెక్స్ట్ డిజైన్ కొంచెం డిఫరెన్స్ ఉంది ఆ డిజైన్కి ఈ డిజైన్కి.
ఓకే,
కింద మీరు బార్డర్లో చూస్తే క్లారిటీ అర్థమవుతుంది. దీంట్లో కూడా three colours,
maroon red three కాదండి, ఆ బ్లాక్ కూడా ఇదే అనుకుంటా, బ్లాక్ డిజైన్ కూడా ఫోర్ చార్ట్ వచ్చింది overall.
Four chart.
Four chart black and blue and మనకి పింక్ అండ్ మనకి చాక్లెట్ కలర్. ఓవరాల్గా ఈ డిజైన్లో ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. Really nice. And మనం ఇంకొక డిజైన్ అయితే చూసేద్దాము. ఆల్మోస్ట్ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్రతి డిజైన్లకి మీకు ఎన్ని వచ్చినాయి ఏంటనేది కూడా మనం నెంబర్ అయితే చెప్తున్నాం, గమనించండి.
ఈ డిజైన్లో ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
బచ్చలపండు షేడు, అలానే మనకి వచ్చేసరికి రెడ్ కలరు, అలానే మనకి రామా గ్రీను అండ్ మనకి వచ్చేసరికి లీఫీ గ్రీన్ అనమాట. ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. Really nice.
ఇది మరొక Design,
Okay,
దీంట్లో two colours,
two colour check pattern. And next వచ్చేసరికి మనకి royal blue red and green red, అలానే మనకి వచ్చేసరికి టూ కలర్. ఇది ఒకసారి మనం ఓపెన్ చేద్దామండి, అంటే కొంచెం న్యూ డిజైన్ కాబట్టి ఈ చెక్స్కి ఎలా వచ్చింది అనేది మనం ఒకసారి చూద్దాము.
two colours
పళ్ళు ఓకే, రియల్లీ నైస్, చాలా బాగుంది.
running sari ఇలా వస్తుంది, బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇంకొక డిజైన్ అయితే చూసేద్దాము. పోచంపల్లి మనకి మ్యాంగో బుట్టా వచ్చిందండి.
ఇది వచ్చేసి లంగా ఓణి సెట్ టైప్ డిజైన్ వస్తుందండి, లంగా ఓణి టైప్ వస్తుంది.
లంగా ఓణియా,
లాస్ట్ టైం కూడా వచ్చిన డిజైన్ మళ్ళీ రిపీట్ వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
హాఫ్ సారీ డిజైన్ వచ్చింది ఇంతకు ముందు కూడా, మళ్ళీ రిపీట్ అయిందండి.
పళ్ళు,
పళ్ళు ఎమరాల పచ్చ and snuff shade.
Shoulder, running sari.
Okay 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 okay
దీంట్లో లాస్ట్ టైం మనకి టూ కలర్సే వచ్చినాయండి, మెరూను లెక్స్ గ్రీన్ వచ్చింది. ఈసారి దీంట్లోనే పింక్ కూడా వచ్చింది మనకి.
పింక్ కూడా వచ్చిందా?
త్రీ కలర్స్ వచ్చినాయి.
Three colour chart.
ఓవరాల్గా మనకి త్రీ కలర్ చార్ట్ వచ్చిందండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి four three double nine only అండి.
Only three double nine, three double nine. ఇవి మొత్తం కూడా గోల్డ్ బేస్ వచ్చింది కదండి, దీంట్లోనే సిల్వర్ కూడా వచ్చింది. సిల్వర్ కూడా చూపిస్తాను దీని మీద, అది కూడా చూపించు.
సిల్వర్ బేస్ కూడా ఉంది. అండ్ సిల్వర్ బేస్లో కూడా మనమైతే కలర్ చార్ట్ ఏంటనేది ఒకసారి గమనిద్దామండి.
గోల్డ్ డిజైన్స్ మార్పు, సిల్వర్ డిజైన్స్ వేరు.
ఓకే ఓకే అంతా కూడా
ఇవన్నీ కూడా ఫ్రెషెస్ ఏనండి, కానీ మిస్ప్రింట్స్ వస్తాయని తీసుకోండి, ఎందుకైనా మంచిది. చిన్నది ఏదైనా తగిలిన ఇబ్బంది లేకుండా.
ఓకే ఓకే మంచి చెరీ రెడ్ అండ్ మనకి రామా గ్రీను. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి కంప్లీట్ లైట్ వెయిట్ అండి. సారీస్ వచ్చేసరికి చాలా బాగున్నాయి, ఎక్కువసేపు carry చేయగలుగుతారు.
దీంట్లో three colours.
Blue, Rama green, red colour అండి. ఎంత కూడా సిల్వర్ బేస్తో మనకి ఆకు డిజైన్ అనమాట. ఆ ఓవరాల్గా మనకి వచ్చేసరికి జాలర్ బుట్టా వచ్చింది.
Next design
వెరీ డార్క్ వైన్ అండి. అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీను బాగుందండి, చాలా సాఫ్ట్గా. రెడ్
ఇది కనుక మీరు డైరెక్ట్గా విజిట్ చేసి చూస్తే అండి, ఒకటి కొనాలి అనుకున్న వాళ్ళు నాలుగు కొంటారు, అది మరి guarantee.
okay three double nine only, really nice.
Only three double nine.
And మనకి వచ్చేసరికి నెక్స్ట్ అండి కలరు, ఇది మనకి వచ్చేసరికి ఆఫ్ అండ్ ఆఫ్ వచ్చింది గోల్డ్ మీద.
Gold
చూసారంటే pink and mango orange combination. ఇది కూడా మనకి వచ్చేసరికి navy blue pink colour combination, చాలా డిఫరెంట్ గా ఉందండి ప్యాటర్న్ వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ పచ్చ చెరీ రెడ్. సో నా చేతిలో ఫోర్త్ వన్ ఫోర్త్ కలర్ ఉంది, అది కూడా నేను ఒకసారి చూపిస్తాను. గ్రే రెడ్ అండి, grey colour red colour combination. ఈ టైప్ ఆఫ్ డిజైన్కి ఎలా వచ్చిందండి పళ్ళు blouse?
చూపి
Okay, Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces అండి. షాప్ నెంబర్ తొమ్మిది ఏ.
పళ్ళు,
పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో sari. Okay okay blouse pink వచ్చింది, రియల్లీ నైస్.
blouse pink,
బ్లౌజ్ ఇదండి, డాట్స్ వచ్చినాయి.
డాట్స్ అండి.
ఓకే, ఇంకొక design single colour and అంతా కూడా పోచంపల్లి స్టైలు.
దీంట్లో ఇంకొక design single colour, మరొక డిజైన్ అండి.
ఓకే అండి,
ఇట్లా చూస్తున్న డిజైన్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయండి.
ఓకే, ఇది మనకు వచ్చేసరికి Rama green and navy blue colour combination. ఇక్కడ వచ్చేసరికి navy blue and pink colour combination. ఇది వచ్చేసరికి మనకి ash with black colour combination అండి. రియల్లీ నైస్, చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి black and red same design లో ఫోర్ కలర్ చార్ట్ అయితే వచ్చింది.
Black with red ఇలా వస్తాయండి.
అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారండి. జస్ట్ త్రీ డబల్ నైన్లో ఇంత హెవీ డిజైన్స్లో ఆల్మోస్ట్ టెన్ డిజైన్స్ అయితే మీకు కవర్ చేసాము. కొన్ని డిజైన్స్కి వచ్చేసరికి త్రీ వచ్చినాయి, కొన్ని డిజైన్స్కి ఎయిట్ వచ్చినాయి, కొన్ని డిజైన్స్కి five, four, two, one singles కూడా మేమైతే షేర్ చేసామండి. మీకు నచ్చిన డిజైన్స్ మీరు మీ కలెక్షన్లో కలుపుకోండి. నచ్చిన కలర్స్, నచ్చిన డిజైన్స్ మీకు చాయిస్ అయితే ఉందన్నమాట. అండ్ మరొక నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ అండి, సెకండ్ డిజైన్ అనమాట. పైతాని పట్టులో మీరు ఇప్పటి వరకు చూడనటువంటి సరికొత్త డిజైనర్ కాంబినేషన్స్ అండ్ సరికొత్త కలర్ చార్ట్ కూడా అండి. ఇవి కూడా మనకి ఆల్మోస్ట్ సింగిల్సే ఉంటాయి, సింగిల్స్ ఉంటాయి కానీ the beautiful and best colour chart అయితే వచ్చింది.
సింగిల్సే వస్తాయి.
Orange, green and red, yellow colour combination. Design చూడండి ఎంత సంథింగ్ ఎంత న్యూ డిజైన్ అయితే ఉందన్నమాట. విత్ మనకి వచ్చరికి ఇదంతా కూడా పళ్ళు, శారీల మధ్యలో బుట్ట. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బుట్టా డిజైన్ వస్తుంది,
ఓకే ఓకే కానీ డిజైన్ చాలా సరికొత్తగా ఉంది. మంచి ఆరెంజ్ కలర్ బేస్ మీద అనమాట.
బాగుంటుంది.
అండ్ కంప్లీట్ లైట్ వెయిట్ అండి. సారీ కట్టుకుంటే మాత్రం చాలా డిగ్నిఫైడ్గా ఉంటుంది. విత్ మనకి అసలు చాలా హెవీగా కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు వీటిలో కలర్స్ అయితే చూద్దాము.
దీనికి ఏంటంటే అండి, లైట్గా మిస్ప్రింట్స్ కానీ, వీవింగ్ డిఫెక్ట్ కానీ, లేదా చిన్న చితక మరక ఉండడం కానీ అట్లా ఏదైనా ఉండవచ్చండి.
ఓకే ఓకే
డ్యామేజ్ ఉండదు కానీ మరక అంటుకోవడమా, లేకపోతే ప్రింట్ ఏదైనా పడ్డమా, అట్లా ఏదైనా ఉండవచ్చు,
సో డ్యామేజ్ అయితే ఉండదు. ఏదైనా మనకి మిస్ప్రింట్ అలా మేబీ వస్తే రావచ్చు. ఎవరి చీరకి వస్తుందని చెప్పలేము, రాదు అని చెప్పలేము అనమాట ఎక్కడైనా.
రావచ్చు. ఇదిగోండి, ఇప్పుడు మీరు ఇక్కడే కనబడతా ఉంది చూడండి ఫోల్డింగ్ మీద.
ఓకే ఓకే ఎక్కడ
ఎందుకంటే కస్టమర్స్కి ఇలాంటివి కనబడతాయి, చిన్నది కనీ కనబడకుండా ఉన్నా కూడా అదే వాళ్ళు క్యాప్చర్ చేసి మాకు పెడతారు కాబట్టి మేము ముందుగా నేను కనిపించింది కానీ చెప్తున్నాను.
ఓకే రైట్, ముందుగా చెప్పడం కరెక్ట్, జెన్యూను. అండ్ ఇప్పుడు కలర్స్ చూద్దాము.
ఇవన్నీ కూడా ఏంటంటే మామూలుగా థౌజండ్ లెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఐటమ్ అండి. మనం ఈ డిస్కౌంట్ సేల్లో ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. అండ్ పైతానీలో మనకు వచ్చేసరికి అన్ని కూడా న్యూ డిజైన్స్ అనమాట. Really nice. And మనకి yellow with blue colour combination అండి. ఇది కూడా చాలా సంథింగ్ డిఫరెంట్గా అయితే ఉంది, చాలా బాగుందండి. ఇది ఒకసారి చూద్దాం. ఏదో ఎల్లోకి అంతా కూడా మీనా బుట్ట వచ్చింది, ఫిషెస్ మీనా బుట్ట, చాలా సంథింగ్ ఉంది. ఇప్పుడు దాకా ఎప్పుడైతే వాచ్ చేయలేదు. పళ్ళు కానీ అండ్ శారీ కూడా చూడండి మొత్తం అంతా రియల్లీ న్యూ లుక్, చాలా బాగున్నాయి శారీస్. లైట్ వెయిట్గా అయితే ఉన్నాయన్నమాట. బార్డర్ ప్యాటర్ను, పైన డిజైను రియల్లీ నైస్ అండి. ఇప్పుడు ఇంకా మనకి ఏమేమి కలర్స్ వచ్చినాయని చూద్దాము.
దీంట్లో టూ కలర్స్ వస్తాయి.
డార్క్ ఆరెంజ్ అండ్ మనకి ఎల్లోలో మనకి ఆరెంజ్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి మెహందీ గ్రీన్ కలర్కి బ్లూ కలర్ చార్ట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇది చూడండి, అసలు సిల్వర్కి మనకి బ్లూ రెడ్ అలా పింక్ బార్డర్ అనమాట. ఈ డిజైన్ మనకి సేమ్ మూడు ఒకటేనా?
ఇలా ఈ రెండు ఒకటి, ఇది ఒకటి సపరేట్.
గ్రే, ఓకే ఓకే ఈ డిజైన్ ఒకటే, grey and silver. Mehndi green మనకి సింగిల్ చార్ట్ అనమాట.
ఇలా ఇలా ఇవన్నీ కూడా ఫోర్ ఫార్టీ నైన్. దీంట్లోనే ఇంకా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి.
ఓకే
ఇది కూడా పట్టు టైప్ వస్తాయి, పైన బెనారస్ క్వాలిటీ వస్తుంది, కింద పట్టు బార్డర్ వస్తుంది. నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. వెరీ నైస్, చాలా హెవీ క్వాలిటీ వచ్చింది బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్ కూడా హెవీగా ఉంటుంది. ఇవి కూడా లైట్గా వీవింగ్ డిఫెక్ట్స్ ఏదైనా ఉంటే ఉండవచ్చు, లేకపోతే లేదండి. మామూలుగా మొన్నటిదాకా ఇవి మనం అన్ని కూడా ఫోర్ డబల్ నైన్ అమ్మినవి. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు మనకి ఆఫర్లో వచ్చినాయి కాబట్టి మనం కూడా ఆఫర్లో ఇచ్చేస్తున్నాం. ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. ఎల్లో విత్ మనకి హనీ గోల్డ్ కాంబినేషను. అండ్ ఇది చాలా డిఫరెంట్ ఉందండి.
దాంట్లోనే టూ కలర్స్ అండి.
కాపర్ వచ్చింది, అలానే మనకి వచ్చరికి కాపర్ లైన్స్ వచ్చినాయి. పళ్ళు డిజైన్ చూడండి, ఐస్ బ్లూ కలర్కి పింక్ అనమాట. రియల్లీ నైస్, చాలా సంథింగ్ ఉంది. ఇది కూడా బ్లౌజ్ కాంబినేషను.
బ్లౌజ్
అండ్ ఇందులో ఇది వచ్చరికి కలర్ చార్ట్ అండి, ఎల్లో పింక్ అన్నది ఈ డిజైన్లో సేమ్ డిజైన్లో
ఇది ఇందాక చూసారు చూసారా, దాంట్లోనే సేమ్ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ మార్పు,
సేమ్ కలర్ ఇదిగోండి. ఓకే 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 ఈ బుట్ట మార్పు వచ్చిందండి.
బుట్టా మార్పు ఉంటుంది. ఇట్లా మీరు ఏదైనా పిక్స్ పెట్టేటప్పుడు కలర్ కాకుండా మీరు పిక్ క్లారిటీగా పెట్టారనుకోండి, మీ బార్డర్ ద్వారా ఈజీగా ఉంటుంది.
Same piece.
ఇట్లా ఎవరికైనా సరే ఏదైనా యూనిట్కి కావాలి, ఒక టెన్ కావాలి, ఫైవ్ కావాలి అన్నప్పుడు availability ఉంది.
And navy blue and sky blue. ఈ పీస్ అయితే మనకి ఆల్మోస్ట్ ఇక్కడే మనకి మూడు వచ్చినాయి, గమనించండి. అలా ఎవరికైనా కావాలి అంటే తీసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ ఇది కాంబినేషన్స్ కలిసిన బుట్టా డిజైన్స్ మారినాయండి. Navy blue Lux green same ఇది కూడా మనకి నావీ బ్లూ లక్స్ గ్రీన్ అయినా కలర్ చార్ట్ చూడండి. అలానే మనకి బ్లూ విత్ ఆహా అన్నిటికీ బుటాలు చేంజ్.
బుట్టాలు చేంజ్ అయిపోతూ ఉంటాయండి.
ఓకే ఓకే ఇది మాత్రం ఫస్ట్ సేమ్ ఓపెన్ చేసింది. బ్లూ అండ్ మనకి sky blue colour and ice blue with మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. సేమ్ పీస్ అండి, అనదర్ పీస్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇది కూడా మనము ఇదిగోండి సేమ్ పీస్, అది కూడా మనకి వచ్చేసరికి.
ఇదిగోండి, ఇలా ఎల్లో కూడా ఉంది.
అండ్ ఇది కూడా మనకి ఐస్ బ్లూ సేమ్ డిజైన్లో ice blue ice blue colour కూడా అవైలబిలిటీలో ఉంది.
ఇంకో కలర్, ఇది కూడా సేమ్ కలర్
అండ్ మనకి ఎమరాల పచ్చకు వచ్చేసరికి పర్పులు. ఇది మనకి ఇదిగోండి ఇది పల్లు కూడా మనకి పర్పుల్ వచ్చింది అనమాట. Really nice. ఇది మనకి సారీ చూపిద్దామండి, చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్.
చూపిద్దాం.
ఎమరాల పచ్చ విత్ మనకి వచ్చేసరికి మంచి పర్పుల్ కాంబినేషన్. Really nice. మంచి ఫెయిర్ ఉండే వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతుంది అనమాట.
పళ్ళు ఇది వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇదే కలర్ ఉంటుంది, దానికి మళ్ళీ విత్ బుటా కూడా వస్తుంది.
ఓకే ఇదిగోండి నైస్. ఈ కాంబినేషన్ మనం ఇందాక చాలా చూసామండి.
ఇట్లా కొన్ని కొన్ని ఏంటంటే బల్క్గా ఉంటాయి, మీకు ఇలా ఎన్ని కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయి.
ఇప్పుడు ఓపెన్ పిక్ చూసిన దానిలో మనకి పింక్ విత్ ఎమరాల పచ్చ కాంబినేషన్స్ ఇక్కడ చూడండి. ఈ ఎమరాల పచ్చ వచ్చినప్పుడు ఈ కాంబినేషన్ ఎంత హెవీగా ఉంటుందంటే అసలు మాటల్లో చెప్పలేమన్నమాట. రియల్లీ నైస్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఇదిగోండి ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయి.
ఓకే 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 ఓకే
మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీ ఉంటాయండి. ఇలా బండిల్స్ బండిల్స్
కేవలం ఫోర్ ఫార్టీ నైన్ అండి. రియల్లీ నైస్, చాలా అంటే చాలా బాగుంది. అండ్ మరో డిజైన్ అండి.
మరో ఐటమ్
ఓకే వీడియోలో మన నెక్స్ట్ కలెక్షను. అండ్ ఈ డిజైన్ ఏంటండి?
ఇవి బెనారస్ కోట, టిష్యూ కోట, అలానే బెనారస్కి బిగ్ బోర్డర్స్, ఆ టైప్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని మిక్స్డ్ కలెక్షను.
మిక్స్డ్ కలెక్షనా?
వీటికి ఏంటంటే వీవింగ్ డిఫెక్ట్స్ కానీ లేదా లైట్గా మరకనటం కానీ మిస్ప్రింట్స్ కానీ అలా ఏదైనా ఉండవచ్చు, ఉండకపోను ఉండవచ్చు, అది ఉండొచ్చు ఉండకపోవచ్చు, అది క్లారిటీ లేదండి.
ఓకే ఉండవచ్చు ఉండకపోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ వచ్చిద్దనే తీసుకోండి, risk లేకుండా ఉంటుంది.
Okay
రాలేదనుకోండి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. మేము రాదనుకున్నామండి వచ్చిందండి అని బాధపడే కన్నా వచ్చిద్దని తీసుకొని రాలేదనుకోండి ఇంకా హ్యాపీగా ఉంటుంది. ఇది మామూలుగా మనం మొన్నటిదాకా ఫోర్ డబల్ నైన్లో ఇచ్చాము. ఇప్పుడు ఈ కలెక్షన్ని మనం స్పెషల్ డిస్కౌంట్ సేల్లో, వీటిలో కొత్త డిజైన్స్ వచ్చినాయి, కొన్ని పాత డిజైన్స్ వచ్చినాయి, కొన్ని కొత్త డిజైన్స్ వచ్చినాయి, మొత్తం కలగలిపి only four forty nine, only four forty nine, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి.
four forty nine. Okay ఎంత బాగుందోనండి, లైట్ వెయిట్ చాలా బాగుంది.
ఎక్సలెంట్గా ఉంటుంది.
రియలీ అండి, చాలా అంటే చాలా బాగుంది. పీచ్ కలర్ కాంబినేషన్, మధ్యలో యాష్ తో అలానే మనకి మీనా బుట్టాతో చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ ఇప్పుడు ఇంకా మనకి చాలా కలెక్షన్ ఉంది. ఇదంతా కూడా మిక్స్డ్ కలెక్షన్ అని చెప్పారు కదా, చాలా కలెక్షన్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సిల్వర్ విత్ మనకి కంచి బార్డర్, అలానే మెహందీ గ్రీన్ విత్ మనకి పింక్ కలర్ బార్డర్, అలానే ఆరెంజ్ విత్ మనకి వచ్చరికి రాయల్ బ్లూ కలర్ బార్డర్ అనమాట. అండ్ ఎవ్రీ చార్ట్ చెప్దాం. ఓ మంచి ఎల్లో కలర్, గంధం కలర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నా చేతుల్లో Pochampally pattern, really nice. And మనకి రామా గ్రీను సిల్వర్ కలర్ మీద మ్యాంగో బుట్ట అనమాట. అలానే మనకి వచ్చేసరికి క్రీమ్ విత్ మనకి వచ్చేసరికి పింక్ కలర్ బార్డర్ అండి. Really really nice.
వీటికంటే వీవింగ్ డిఫెక్ట్స్ అని చెప్పాను కదండి. ఈ శారీకి ఆల్రెడీ పైనే కనపడుతుంది, చూపిస్తాను చూడండి.
ఓకే.
ఇదిగోండి
ఆహాహా, ఎక్స్ట్రా థ్రెడ్ వీవింగా అది కూడా.
థ్రెడ్ వీవింగ్, అదే వీవింగ్ డిఫెక్ట్ అండి.
Okay okay okay
ప్రతి కౌంట్ the count అవుతుంది కాబట్టి నేను మీకు ఓపెన్ గానే చెప్తున్నాను.
okay. సేమ్ ఎమరాల్డ్ పచ్చలో ఆరెంజ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి.
శారీ పీస్ ఓపెన్ కూడా చేసి చూపిద్దాం.
ఓకే అండి, షూర్ అండి.
పళ్ళు పార్ట్, బ్లౌజ్, రన్నింగ్ శారీ.
ఇంకెక్కడైనా వచ్చిందో మీరు గమనించండి. బ్లౌజ్ అబ్బా ఇంత గ్రాండ్ ఉంది, చాలా గ్రాండ్ ఉంది. జస్ట్ ఫోర్ ఫార్టీ నైనా?
ఒకటండి four four forty nine only. ఇవి మీకు శారీస్కి యూజ్ అవ్వలేదండి, కొంచెం ఎక్కువ వచ్చింది అనిపించింది అనుకోండి, పిల్లలు డ్రెస్సులకు వాడుకోండి, లంగా ఓణీస్కి వాడుకోవచ్చు, ఫ్రాక్స్కి వాడుకోవచ్చు, ఎట్లా కావాలో వాడుకోవచ్చు అండి.
ఫ్యాబ్రిక్ పర్పస్.
మీటర్ రెండు వందలు మూడు వందలు ఉండే ఐటమ్ని మనం చీర నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాం, అది గమనించండి.
అవును. ఓకే, ఇది మనకి పళ్ళు బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. స్కై బ్లూ కలర్కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిద్దాం.
ఫోర్ ఫార్టీ నైన్ అంటే అసలు నమ్మబుద్ధి కావట్లేదు, మంచి గ్రాండ్ ఉంటాయి.
ఇదిగోండి
అండ్ మనకి పళ్ళు అనమాట,
పళ్ళు, running sari,
blouse.
Blouse.
Okay, nice. Lux green colour, gold, copper and silver బుట్ట. బార్డర్ కూడా చూడండి ఎంత హైలైటెడ్ ఉందో, రియల్లీ నైస్. అండ్ మనం ఫస్ట్ చూపించిన మెహందీ గ్రీన్ కలర్ మనకి అనదర్ పీస్ ఉందండి. అలానే మనకి లెవెన్ అండ్ బ్లూ కలర్, అలానే మనకి మంచి స్కిన్ కలర్కి పింక్ కలరు, వన్ గ్రామ్లో మనకి సిల్వర్కి వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ అండి.
ఇచ్చు.
Really nice.
ఇలాంటి శారీస్కి మేడం మీరు ఇచ్చే కాస్ట్ నాకు ఓన్లీ బోర్డర్ కాస్ట్ కూడా ఇవ్వరు.
నిజమే.
డిఫెక్ట్ వచ్చిందంటే డిఫెక్ట్స్ రాకుండా ఎలా ఉంటాయని కూడా కొంచెం గమనించండి. ఇదిగోండి బ్లౌజ్, శారీ, పళ్ళు.
బ్లౌజ్, సారీ, పళ్ళు
పెద్దవాళ్ళకి ఫుల్ డ్రెస్కి ఎక్సలెంట్గా సెట్ అవుతుందండి.
రియల్లీ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ విత్ మనకి పైతానీ బార్డర్లో మనకి బ్లూ కలర్ అనమాట. Just four forty nine rupees. And మనకి Pochampally style stripes and pink with మనకి డబుల్ బార్డర్ అనమాట. చూడండి ఎంత బాగుందో. అండ్ మనకి వచ్చేసరికి స్కిన్ మీద గ్రీన్ కలర్, అలానే స్కిన్ మీద మనకి గ్రీన్ బార్డర్, రెండు కూడా మనకి different different styles. And orange Pochampally design అనమాట.
Orange colour
రియల్లీ నైస్ అండి. పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉందో. ఓకే,
శారీ కూడా చూడండి, బ్లౌజ్ కూడా అలానే హెవీగా వస్తుందండి.
బ్లౌజా చాలా బాగుందండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది పీస్ అయితే మాత్రం.
బ్లౌజ్ అన్నీ ఓపెన్ చేయలేక కొన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఐటమ్ మటుకి ఎక్సలెంట్గా ఉంటుంది.
లక్స్ గ్రీన్ అండ్ మనకి రామా గ్రీన్,
చూడండి lemon yellow,
lemon yellow with మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి ఆరెంజ్ విత్ మనకి sky blue, baby pink colour అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇందాక మనం ఓపెన్ చేసిన కలర్ ఇది, స్కై బ్లూ కలర్కి ఆనంద బ్లూ కలర్. అలానే మనకి ఇది కూడా మనం ఓపెన్ చేసాం green with pink colour. Colour chart మామూలుగా లేదు. వన్ గ్రామ్లో మనకి వచ్చేసరికి ఇది వచ్చేసరికి పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ నైస్ అండి. పోచంపల్లిలో గ్రీన్ విత్ మనకి blue colour combination and pink. ఇవి ఒకసారి ఓపెన్ చేద్దామండి.
ఇది కూడా ఒక్క పీస్ ఓపెన్.
అసలు ఇవి ఆల్ కలర్స్ వచ్చినాయి. ఒకటి చూడండి మీకు ఎలా ఉంటుంది అనేది అర్థమవుతుంది. పళ్ళు
పళ్ళు, Running sari,
Okay,
plain blouse వస్తుందండి రెడ్, దానికి విత్ హ్యాండ్స్ వస్తాయి.
ఓకే, హ్యాండ్స్ బాగుందండి ఈ డిజైన్ కూడా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి red colour combination, lavender with మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇందాక మనం మ్యాంగో ఆరెంజ్ సేమ్ పీస్ చూసాము. అండ్ మీకు అనదర్ పీస్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట.
Blue
And blue colour and cream colour, green colour combination, green. So చాలా కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ పింక్ మాత్రం మనం ఫస్ట్ చూపించినవి మీకు ఎన్ని పీసెస్ కావాలి అన్న అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇలా మీకు వచ్చరికి లాట్ ఆఫ్ పీసెస్ ఉన్నాయన్నమాట. అలానే మనకి వచ్చరికి గ్రీన్ విత్ ఆరెంజ్. అలానే ఈ బోర్డర్స్ కూడా ఒకసారి చూద్దామండి. ఈ బార్డర్లో కూడా మనం ఒకటి ఓపెన్ చేయలేదు. ఇదండి పింకులు మాత్రం మీకు సో మెనీ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఓకే, పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ ఉందో. ఓకే,
బ్లౌజ్
అబ్బా బ్రోకెట్ వచ్చింది, నైస్. ఫోర్ ఫార్టీ నైనా?
ఇది బనారసి కోట అంటారు, ఫోర్ ఫార్టీ నైన్.
సూపర్ ఉన్నాయండి. జస్ట్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. హోల్సేల్ కాదండి, చక్కగా మీకు హోల్సేల్గా కావాలన్నా అదే ప్రైజు, రిటైల్గా కావాలన్నా అది అది గమనించండి.
ఒక్క చీర తీసుకున్నా కూడా అదే ప్రైస్ అండి. చాలామంది ఏమండి డిస్ప్లేలో వాళ్ళు తక్కువ పెట్టారండి, కొన్ని షాపులో వాళ్ళు ఒకళ్ళిద్దరు పేర్లు చెప్తా ఉంటున్నారు. ఎవరితో మనల్ని కంపేర్ చేయొద్దు, మా item చూసుకోండి, లేదా మీరు దగ్గర షాప్ విజిట్ చేసి చూసుకోండి.
Okay,
ఆ ఐటెం బాగుందా, నా ఐటెం బాగుందా, ఐటెం ఎక్కడ బాగుంటే అక్కడే తీసుకోండి. మా దగ్గరే కొనా అని నేను ఏ రోజు చెప్పనండి, ఐటెం ఎక్కడ నచ్చితే అక్కడే తీసుకోండి.
really nice.
అందరికన్నా అది బాగుండిద్ది అని చాలామంది చెప్పారు కాబట్టి నేను బాగుండిద్ది చూడండి అని చెప్తాను.
ఓకే, అండ్ ఈ కలర్ మనకు వచ్చింది ఆరెంజ్ కలరు. కలర్ చార్ట్ చాలా బాగుంది. Yellow pink, next one green blue.
ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ కానీ చాలామంది ఏం చేస్తాను, డివైడ్ చేసుకొని శుభ్రంగా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ చెప్పేసి మళ్ళీ ఒకటి కొంటే ఎక్కువ లేదు అయిపోయినాయండి షాప్ దగ్గరికి వస్తే ఇస్తాము, వంద రకాలుగా చెప్తా ఉంటాం. మన దగ్గర అలాంటివి ఏమి ఉండవండి. మీరు ఒకటి తీసుకున్నా వంద తీసుకున్నా హోల్సేల్ ప్రైస్కే ఇస్తాను, ఒక్కటైనా సరే. Only four forty nine.
Four forty nine only. Okay, మరో కలెక్షన్ అండి.
మరో
ఓకే, సో వీడియోలో మరొక డిజైన్ అండి. సో ఈ శారీస్ గురించి అండి.
చందేరి గద్వాలండి. ఇది మొత్తం కూడా బుట్ట, ప్రింట్ కాదు, ప్రతిదీ కూడా బుట్టానే అండి.
చందేరి గద్వాల్. ఓకే,
గమనించండి. ఇది మామూలుగా మార్కెట్ ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ థౌజండ్ ఉంది. మన ప్రైస్ వచ్చేసి only three double nine, only three double nine అండి.
three double nine only. ఓకే, అండ్ వీటిలో మనకి వచ్చరికి చాలా మిక్స్డ్ కలెక్షను, చాలా లేటెస్ట్ డిజైన్స్, చాలా కలెక్షన్ అయితే మనకు అందుబాటులో ఉంటుంది.
దీంట్లో
అలానే మనకి వచ్చరికి పీచ్ కలర్కి గ్రీన్ అండ్ మనకి pink colour combination, all over మనకి వచ్చరికి ఆరెంజ్ విత్ మనకి కాపర్ బుట్ట. నా చేతుల్లో ఉందేమో మనకి కలనేతలో గ్రే అండ్ మనకి గోల్డ్ అండ్ కాపర్ బుట్ట, and Lux green colour silver బుట్ట. అలానే మనకి వచ్చరికి మంచి పెసర green colour pink colour combination అండి.
ఇవి డిజైన్స్ మటుకు మేడం పెట్టేటప్పుడు కొంచెం క్లారిటీగా పిక్స్ తీసి పెట్టండి.
అవునవును.
మేము ప్రతిదీ కూడా చెప్తున్నా ఉన్నాను, కొంచెం అర్థం చేసుకోండి. ఎందుకంటే మీరు టీవీలోంచి ఫొటోస్ పెట్టేసేసి లేకపోతే ఒక మొబైల్లో పట్టుకుని ఇంకో మొబైల్లో ఫొటోస్ పెట్టేయడం వల్ల అవి డిజైన్స్ అర్థం కావట్లేదు. మేము ఏదో పంపిస్తే మళ్ళీ అది కరెక్ట్ కాదు లేదని చెప్తే ఎందుకు అయిపోయింది అప్పుడే అంటారు.
అవును.
ఈ ఫైట్స్ పడే బదులు నీట్గా క్లారిటీగా పిక్ పెట్టారనుకోండి, వెంటనే మీకు క్లారిటీ ఉంటుంది, మీకు వెంటనే రిప్లై ఇవ్వగలుగుతాం.
క్లారిటీ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ అంతా కూడా మనకి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. అండ్ మనకి గ్రే అండ్ గోల్డ్ అండ్ మనకి కాపర్ బుట్ట. అండ్ సేమ్ పీస్ అండి, సేమ్ పీసు. అండ్ మనకి వచ్చరికి పెసర గ్రీన్ పింక్ అనమాట. సేమ్ పీసా?
సేమ్ ఇది కూడా
ఓకే.
ఇదిగోండి, ఇది సేమ్ కలరే కానీ డిజైన్ మార్పు,
డిజైన్ మారింది, బుటా డిజైన్ బోర్డర్ డిజైన్ మారింది.
డిజైన్ మారింది.
అండ్ కనుక మనం ఎంత లైట్ వెయిట్గా ఉందంటే సారీ అసలు రియల్లీ అండి మాటల్లో చెప్పలేను, భలే లైట్ వెయిట్గా ఉంది sari. Pink colour, okay, border design అంతా సేమ్ అండి.
దీంట్లో double piece
అండ్ మనకి ఇది sapota shade, silver and gold combination.
చూడండి, కలర్స్ సేమే ఉంటాయండి, కింద బోర్డర్స్ కానీ పైన బుటా డిజైన్స్ కానీ అన్నీ మారిపోతాయి.
అవునవునవును అవును.
మీరు ఆ క్లారిటీగా పెట్టకపోతే అర్థం కాదు.
ఇది మనకి పింక్ అండి, బేబీ పింక్కి వైట్ సిల్వర్ అనమాట.
ఇది కూడా ఇందాక వచ్చిన శారీనే,
రియల్లీ నైస్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మంచి గ్రీన్, అక్కడ వచ్చేసరికి మనకి ఆనియన్ పింక్, ఇక్కడ వచ్చేసరికి గ్రీన్ అండి. చూడండి ఎంత borders grey,
ఇది కూడా ఒక్క పీస్ ఓపెన్ చేసి చూపిద్దాము.
okay, pink, green with pink, light weight అండి కంప్లీట్గా.
వెరీ వెరీ లైట్ వెయిట్ అండి, అలాంటి ట్రాన్స్పరెన్సీ ఉండదు.
ట్రాన్స్పోర్ట్ ఏం లేదు. విత్ మనకి వచ్చేసరికి కల్నేత షేడ్ వచ్చింది, రియల్లీ నైస్ అనమాట. And next one orange colour combination అండి, రియల్లీ నైస్. నెక్స్ట్ వన్ అసలు కింద మన పింక్ ఆల్ ఓవర్ థ్రెడ్ బుటా చూసాం కదా, దానిలోనే లక్స్ గ్రీను.
ఇది కూడా ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తాం.
యాక్చువల్లీ ఈ పీస్ ఓపెన్ చేద్దామని అడుగుదాం అనుకున్నాను, కానీ లక్కీగా ఓపెన్ అయిపోతుంది. అండ్ మనకి పళ్ళు అనమాట.
బ్లౌజ్ కూడా చూడండి, above one metre
ఓకే, one metre with చాలా డిఫరెంట్గా కూడా ఉంది, కల్నేత షేడ్ వచ్చింది, చాలా బాగుంది అండి.
colour shade వస్తుంది.
సారీ కట్టుకున్నాక ఈ బ్లౌజ్కి, ఆ పళ్ళుకి, ఆ బార్డర్కి అండ్ మనకి కుచ్చుల దగ్గర అంతా చాలా అట్రాక్టబుల్గా అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి three double nine only అండి.
Only three double nine.
సో ఈ ప్రైజెస్ మాత్రం చాలా అమేజింగ్. అన్నీ కూడా పట్టులు, మనం బార్డర్స్, అలా మనం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఆఫ్ పట్టులు అయితే చూసాము. త్రీ డబల్ నైన్లు, అలానే ఫోర్ ఫార్టీ నైన్లో. సో ఇక్కడ ఇలాంటి ప్రైజెస్ ఉంటాయండి మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయలో మాత్రమే మీకు అందుబాటులో ఉంటాయి. ఇలాంటి ప్రైజెస్ ఇస్తే అట్లీస్ట్ టెన్ సారీస్ తీసుకోవాలి, అట్లా కొంచెం హోల్సేల్గా కూడా చెప్తూ ఉంటారు. కానీ ఆ ఇలాంటి ప్రైజెస్ ఇచ్చి సింగిల్ చెప్పడం అనేది రియల్లీ టఫ్ అండి. సో కాబట్టి గమనించండి, గమనించి తప్పకుండా షాపును విజిట్ చేయండి. ఆన్లైన్లో కూడా మేము రాలేమా పర్వాలేదండి, చక్కగా మీ ఇంట్లో నుంచే షాపింగ్ కంప్లీట్ చేసుకోండి, మేము సపోర్ట్ ఇస్తాము. మీకు కలర్స్ అన్నీ మేమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాము. చక్కగా మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సింగిల్ కూడా ఇదే ప్రైస్కి పంపిస్తాం, ఇది గ్యారంటీ అనమాట.
ఎవరైనా సరే వీడియో మాటికి చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా విని బుక్ చేసుకోండి. ఇది ఒక్కటి గమనించండి, ప్రతి వాళ్ళు కూడా వీడియో వినండి.
ఓకే.
వింటే మీకు క్లారిటీ ఉంటుంది. మీకు ఏం కావాలన్నా కూడా శారీస్ పంపిస్తామండి. మీరు ఒకటి తీసుకున్నా వంద తీసుకున్నా ప్రైస్ మటుకి సేమే ఉంటుంది.
ఓకే, ప్రైస్లో మాత్రం ఎటువంటి మార్పు అయితే ఉండదన్నమాట. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో.
డైలీ వేర్స్ వీడియోస్ చేయండి అని చాలా మంది అడుగుతున్నారు.
డైలీ వేర్ కట్ సారీస్ కూడా అడుగుతున్నారు.
కొంచెం కట్ శారీస్ కూడా అడుగుతున్నారు. ఫెస్టివల్ దాకా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొంచెం ఫ్యాన్సీలు డిఫరెంట్ ఐటమ్స్ అందరూ అడుగుతున్నారు అనేసి నేను ఫ్యాన్సీల మీద కాన్సెప్ట్తోనే నేను వీడియోస్ చేయట్లేదండి. డైలీ వేర్స్ కావాలనుకున్న వాళ్ళు మటుకి షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే మీకు డైలీ వేర్ శారీస్లో మీకు వన్ ఎయిటీ వన్ నైంటీ నుండి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ దాకా కూడా డైలీ వేర్స్లో దొరుకుతాయి. ఫ్యాన్సీ ఐటమ్స్లో అన్నీ కూడా నేను మీకు వీడియోలో చూపిస్తూనే ఉంటాను.
ఓకే, సో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
మరో వీడియోతో కలుద్దాం.